మే నెలాఖరు వరకు తులారాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ నెలలో ఆర్థిక లావాదేవీలు, ఆరోగ్యం, దాంపత్యం, వ్యాపారం, లాభనష్ట ఫలితాలు, విద్య, పిల్లలు, కుటుంబం, వివాహం, భవిష్యత్తుకు సంబంధించిన పూర్తి వివరాలు, చేయాల్సిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. చిత్త 3, 4 పాదాలు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాల్లో పుట్టిన వారిది తులారాశి అవుతుంది. అనుకున్న ఆదాయం సమకూరుతుంది. కొన్ని పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ ప్రతిష్టలకు లోటుండదు. వస్తు వస్త్ర లాభాలు పొందుతారు. ఆస్తి తగాదాలు కొలిక్కి వస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు. కుటుంబంలో ఒత్తిళ్ల నుంచి బయటపడతారు. వ్యాపారాలు మరింత లాభిస్తాయి. ఉద్యోగాలలో మంచి గుర్తింపు, ప్రోత్సాహం లభిస్తాయి. రాజకీయ, కళారంగాల వారికి విదేశీ పర్యటనలు ఉండవచ్చు. ప్రారంభంలో ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. విచిత్ర సంఘటనలు ఎదురవ్వవచ్చు. స్వగృహ యోగ్యత ఏర్పడుతుంది. నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా అదనపు బాధ్యతలు అధికంగా ఇబ్బంది పెడతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు లభిస్తాయి. నరఘోష కూడా అధికంగా ఉంటుంది. నాగసింధూరాన్ని ధరించండి. కార్యాలయంలో మీపై నిష్కారణంగా దుష్ప్రచారం చేసేవారికి బదిలీ అవుతుంది. ఇందువల్ల మీకు ఊరట లభిస్తుంది. కళ, సాహిత్య, క్రీడా, వైద్య రంగాల్లో వారికి కాలం అనుకూలంగా ఉంది. సాంకేతిక రంగంలోని వారికి ఒడిదుడుకులు సూచిస్తున్నాయి. మన వాళ్లను నమ్మి కొంతమందికి పనులు అప్పగించడం వల్ల చేదు అనుభవాలు ఎదురవుతాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అయోమయ పరిస్థితి ఏర్పడుతుంది. మీరు పెంచి పోషించిన వ్యక్తులే కీలక సమయంలో మీ అభివృద్ధికి ఆటంకమవుతారు. సొంత మనుషుల సేవలను కూడా డబ్బులిచ్చి కొనుక్కోవాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. మానవ సంబంధాలలో ఎక్కడా ఆపేక్షలు, ఆప్యాయతలు కనిపించవు. అన్నీ ఆర్థిక సంబంధాలే, అన్నీ వాణిజ్య సంబంధాలే అన్న భావన ఏర్పడుతుంది. భగవంతుని దయ వల్ల వివాహాది శుభకార్యాలు ముడిపడతాయి. శుభకార్యాలు ఘనంగా నిర్వహించడం కోసం రుణాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ముఖ్యమైన బాధ్యతలు తీర్చగలిగామనే సంతృప్తి ఎక్కువ సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రభుత్వ అధికారుల వల్ల చిక్కులు రావచ్చు. జాగ్రత్త వహించండి. జమా ఖర్చుల వివరాలు, అందుకు సంబంధించిన పుస్తకాలు భద్రపరచండి. సంతాన పురోగతి కోసం సంతాన రక్ష పాశుపత హోమం చేయించండి. పిల్లలు మొండిగా వ్యవహరిస్తూ స్వంత నిర్ణయాలు తీసుకోవడం బాధ కలిగిస్తుంది. ఆధ్యాత్మిక గ్రంథ పఠనం అలవాటు చేసుకుంటారు. మానసిక ప్రశాంతతను ఏర్పరచుకుంటారు. ఐశ్వర్య నాగిని ఉపయోగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక ఆర్థిక వనరుల విషయాలలో 100 రూపాయలు ఖర్చు పెట్టవలసిన చోట 1000 రూపాయలు ఖర్చు పెట్టవలసి వస్తుంది. దుబారా ఖర్చులు అధికమవుతాయి.
మీరు ఖర్చు పెట్టే ధనంలో సగం మాత్రమే సద్వినియోగం అవుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా దూర ప్రాంతాలలో అవకాశాలు కలిసి వస్తాయి. అయితే కొత్త కొత్త ప్రయోగాలు చేయడం ఇష్టం లేక ఉన్న చోట ఉండడం మేలని నిశ్చయించుకుంటారు. ఏనాడో సమసిపోయినటువంటి ఒక వివాదం మళ్లీ తెర మీదకు వస్తుంది. న్యాయస్థానాన్ని ఆశ్రయించవలసిన పరిస్థితి మళ్లీ ఏర్పడుతుంది. ద్వితీయార్థం నుంచి ఆర్థిక పరిస్థితి కొంతమేర చక్కబడుతుంది. విలువ పెరిగిన స్థిరాస్తులను అమ్మకూడదని నిర్ణయించుకుంటారు. కొంతమందికి వంశపారంపర్య ఆస్తులు కలిసి వస్తాయి. లక్కీ డ్రాలు, చిట్టీలు, ఫైనాన్స్ స్కీమ్స్ వల్ల నష్టపోయే అవకాశం ఉంది. మధ్యవర్తి సంతకాలు చేయవద్దు. మధ్యవర్తిగా ఉండవద్దు. రాయబారాలు, రాజీయత్నాలు, మధ్యవర్తిత్వాలు, పంచాయతీలు వీటికి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. మీ ప్రమేయం లేకుండా కొన్ని పనులు, ప్రకటనలు చేసి అవి మీ మీదకు వచ్చే విధంగా ప్రచారం చేయడం జరుగుతుంది. ఇలాంటి వ్యక్తుల కూటమికి దూరంగా ఉండడం మంచిది. ఆదర్శవంతమైన మనసుతో ఎంతో శ్రమించి ఒక పునర్వివాహం జరగడానికి కారణమవుతారు. మీరు చేసే శ్రమ ఎండమావిలా ఊరిస్తూ ఉంటుంది. స్వాతి చినుకు కోసం వేచి ఉన్నట్లు బంగారు భవిత కోసం నిరీక్షించవలసి వస్తుంది. అయితే ఈ నిరీక్షణ ఎంతకాలం అనేది మీ మేధస్సుకు అందని శేష ప్రశ్నగా మిగులుతుంది. దైవం మీద భారం వేసి మచ్చలేని మనిషిగా ముందుకు వెళ్ళండి. ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ పనిలో మంచి సమయాన్ని కలిగి ఉంటారు. ఈ నెలలో మీ స్థానంలో ప్రమోషన్, మెరుగుదల ఉంటుంది. మీ పై అధికారులు, కింది అధికారుల నుంచి కూడా మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీరు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. మీ తండ్రి లేదా వృద్ధ కుటుంబ సభ్యుడు మీ వృత్తిపరమైన మెరుగుదల కోసం చాలా ఉపయోగకరంగా ఉండే అవకాశం కూడా ఉంది. మీరు పనిచేసే ప్రదేశంలో ఎలాంటి రాజకీయాలకు దూరంగా ఉండకుండా జాగ్రత్త వహించడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆర్థికంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయం ఉంటుంది, కానీ అదే సమయంలో మీరు మీ కుటుంబ సభ్యుల కోసం చాలా డబ్బు ఖర్చు చేయవలసి ఉంటుంది. ఈ నెల ద్వితీయార్థం పెట్టుబడులకు అనుకూలం. ఖర్చులను జాగ్రత్తగా ప్లాన్ చేయడం వల్ల మిమ్మల్ని ఇబ్బందుల నుంచి దూరంగా ఉంచడం చాలా వరకు ఉంటుంది. తప్పు పాదంలో చిక్కుకోవద్దు. ఖర్చులను సరిగ్గా అంచనా వేయండి. ఆరోగ్యపరంగా ఈ నెల బాగానే ఉంటుంది, కానీ అదే సమయంలో డ్రైవింగ్లో జాగ్రత్తగా ఉండాలి. మీరు తక్కువ వ్యవధిలో ఆకస్మిక తీవ్రమైన అనారోగ్యానికి గురి కావడం నియంత్రణలో ఉంచబడుతుంది. సంబంధం లేకుండా మీరు గాలుల పట్ల అన్ని జాగ్రత్తలను విడిచిపెట్టకూడదు. మీ ఆరోగ్యం గురించి అజాగ్రత్తగా ఉండకూడదు. కుటుంబ పరంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలుంటాయి. మీ జీవిత భాగస్వామికి మంచి ఆర్థిక వృద్ధి ఉంటుంది. పిల్లలు తమ చదువులు, ఇతర పాఠ్యేతర సాధనాల్లో కూడా బాగా రాణిస్తారు. ఇది సంతృప్తికి మూలంగా ఉంటుంది. వ్యాపారంలో ఉన్న వారికి వారి వ్యాపారంలో అనూహ్యంగా మంచి వృద్ధి ఉంటుంది. మీరు కొత్త వ్యాపారం లేదా మీ ప్రస్తుత వ్యాపారంలో విస్తరణను ప్రారంభించాలనుకుంటే ఈ నెల 15 తర్వాత చేయడం మంచిది. అదే సమయంలో ఈ నెలలో భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడం మంచిది కాదు. మీ ప్రస్తుత లొకేషన్లో ఎక్కడైనా పోస్టింగ్ చేసే అవకాశం ఉంది. లేదా వ్యాపార ప్రయోజనాల కోసం ప్రయాణం చేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అత్యంత ప్రయోజనకరమైన దిశ తూర్పుగా ఉంటుంది.
విద్యార్థులు తమ పరీక్షల్లో బాగా రాణిస్తారు కాబట్టి ఆనందకరమైన సమయం ఉంటుంది. ఉన్నత విద్యలో కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఇందులో ఆశించిన ఫలితాన్ని సాధించడానికి మీరు కష్టపడాలి. ఈ సమస్య తగ్గడానికి కోరుకున్న సంస్థలో ప్రవేశం పొందడానికి బుధవారం బుధుడికి పూజ చేయండి. మీరు కొన్ని ఆచారాలను సజీవంగా ఉంచడానికి పోరాటం చేస్తున్నారు. ప్రతి వ్యక్తి దానిని ఇష్టపడనని మీరు అర్థం చేసుకొని వ్యవహరిస్తారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కొందరి వ్యక్తుల సలహా ద్వారా వ్యాపారులకు లాభాలు గోచరిస్తున్నాయి. నూతన వ్యక్తులతో పరిచయం మీకు క్షేమదాయకం. ఈ రాశి వారికి ఈ నెల మానసిక ఆందోళన పెరుగుతుంది. ఈ ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మీరు ఒత్తిడి లేకుండా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఆర్థిక రంగంలో ఈ నెల మిశ్రమ ఫలితాలను పొందుతారు. నెల ప్రారంభంలో డబ్బు ఎక్కువగా పొందుతారు. మీ ముఖ్యమైన పనులను పూర్తి చేయడానికి మీరు రుణం తీసుకోవాల్సి ఉంటుంది. నెల మధ్యలో పరిస్థితి మెరుగుపడుతుందని భావిస్తున్నారు. ఈ సమయంలో మీరు డబ్బు పొందవచ్చు. అయినప్పటికీ ఈ డబ్బు మీ అవసరాలను తీర్చడానికి సరిపోదు. కానీ ఇది మీ సమస్యను కొంతవరకు తగ్గించగలదు. రాబోయే సమస్యలకు భయపడకుండా మీరు దాన్ని గట్టిగా ఎదుర్కొంటే మీ సమస్యలు ఖచ్చితంగా పరిష్కరించబడతాయి. మీ వివాహ జీవితంలో ఈ కాలంలో మీరు మంచి ఫలితాలను పొందవచ్చు. మీరు ఎంత కష్టపడినా మీ ప్రియమైన వారు మీకు మద్దతు ఇస్తారు. వారి సహాయంతో మీరు ఏదైనా ముఖ్యమైన పనిని కూడా పూర్తి చేయవచ్చు. ఈ కాలంలో పిల్లల ఆరోగ్యానికి సంబంధించిన ఆందోళనలు అధిగమించబడతాయి. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈ నెలలో భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడం మంచిది కాదు. మీ ప్రస్తుత లొకేషన్లో ఎక్కడైనా పోస్టింగ్ చేసే అవకాశం ఉంది. లేదా వ్యాపార ప్రయోజనాల కోసం ప్రయాణం చేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అత్యంత ప్రయోజనకరమైన దిశ తూర్పుగా ఉంటుంది. విద్యార్థులు తమ పరీక్షల్లో బాగా రాణిస్తారు కాబట్టి ఆనందకరమైన సమయం ఉంటుంది. ఉన్నత విద్యలో కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఇందులో ఆశించిన ఫలితాన్ని సాధించడానికి మీరు కష్టపడాలి. ఈ సమస్య తగ్గడానికి కోరుకున్న సంస్థలో ప్రవేశం పొందడానికి బుధవారం బుధుడికి పూజ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.